హాయ్ వాస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే ఎక్కడ బయలుదేరుతున్నాం అంటే ఆవకాయ ప్రిపరేషన్ అనమాట. అమ్మ వాళ్ళు మొత్తం కాయలు గట్ట తెచ్చారని మనం నువ్వుల నూనె డబ్బా పట్టుకెళ్దాం, అది మన డ్యూటీ. మేము ఎప్పుడు కొయ్యల నుంచి నువ్వుల నూనె పట్టుకెళ్తాము ఫ్రెష్గా అప్పటికప్పుడు ఆడింది డబ్బా. ఎర్లీ మార్నింగ్ స్వామి వచ్చారు, ఆయన తీసుకున్న కేజీ నువ్వుల నూనె వచ్చి కేజీ నాలుగు వందల రూపాయలు అనమాట. ఆవకాయకి ఎక్కువ మేము నువ్వుల నూనె వాడతాం, మామూలుగా బో వంటలకు కూడా వాడతాం. కాకపోతే ఈ ఏంటంటే ఆవకాయ సెక్షన్కి ఒక డబ్బా అవుతుంది. ఇంకా తీసుకుని ప్యాకింగ్ అయితే చేశారు. ఇంకా నాకు బండికి అయితే కట్టేసి ఇంకా నేను బయలుదేరిపోయాను అనమాట. నేను వెళ్ళేటప్పటికే అక్కడ అంతా ప్రిపరేషన్ అంతా జరిగిపోతుంది. పొద్దున్నే డాడీ వాళ్ళు వెళ్ళేటప్పటికే అన్నయ్య సగం ముక్కలు కోసారు, ఇంకా కొద్దిగా ఉన్నాయి. ఇంతట్లో చేను తడి పెడుతున్నారని వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చాక మళ్ళీ కూడా ఇంతట్లో మాగా పచ్చడికి కూడా గీస్తున్నారనమాట. అన్నీ ఇంకా ప్రిపరేషన్ అనమాట. అమ్మమ్మ ఎల్లుల్లిపాయలు బాగా చేస్తుంది, నిన్న ఆవు పిండి కట్ట అంతా ఆడేసి ఉంచేసిందంట. మనం ఊరుకుంటామా, మనం వెళ్ళాక మనం క్లీన్ చేయడం స్టార్ట్ చేసాం. కాకపోతే మనం గీతాం కాదు, కానీ మామిడికాయలు కొట్టేద్దామని ట్రై చేస్తున్నాం. కానీ అలవాటు ఉందనమాట. ఇంతలో ఆవకాయ కోసం, ఆవకాయ అన్నం కోసం అన్నం కూడా ట్రై వండుతున్నాం అనమాట. పొద్దున్నే ఇంకా అక్కడ మీకు ఎక్కువ జనం కాబట్టి పాలేరు భోజనం బట్టలు బయట అందరం ఉంటాం కాబట్టి ఎక్కువ పొయ్యి మీద అన్నం వండేస్తుందమ్మ. ఎందుకంటే ఆవకాయ పచ్చడి ప్రిపరేషన్ అంతా అయ్యేటప్పటికి అన్నం రెడీగా ఉండాలన్నమాట.
మా ఫ్యామిలీ
అన్నం అయితే మా చిన్నక్క ఆడుతుంది. ఎంత పెద్ద కుండ అయినా సరే మా చిన్నక్క చిటుకోని అరిచేది. మనం అయితే ఏదన్నా ఏంటిది రాయి అలాంటివి చూసుకుని అక్కడి నుంచి ఇలా అయితే రివర్స్లో ఉంచుతాను. కానీ ఆ చిన్నక్క అయితే ఎంత కుండ అయినా కానీ బాగా వచ్చేది. చిన్నక్క వంటలో ఎక్స్పీరియన్స్ అనమాట. ఇందులో మా నాన్నగారు వచ్చారు, ఆయన ఇంకా చిన్న ముక్కలు కొడతాం. ఇది దీన్ని మరకత్తిపేట అంటారనమాట. మామిడికాయలు కొట్టడానికి ఇది చాలా ఈజీగా అవుతుంది. అంటే అది కొట్టడం కూడా అందరికీ రావాలి, లేదంటే ముక్క టెంక నలిగిపోయి వచ్చేస్తుంది అనమాట. అది కూడా అందరికీ కుదరదు. మా నాన్నగారు అయితే బాగా కొడతాం. మా అన్నయ్య అయితే సీర్కులకు చీరేసి వెళ్ళిపోయాడు, ఎందుకంటే అటు చిన్న ముక్కలు కొట్టడం నాకు ఇవన్నీ కుదరదని కొని. కానీ మా నాన్నగారు బాగా చిన్న ముక్కలు బాగా కొడతారు, ఫస్ట్ నుంచి అలవాటు. మనం మనము అప్పుడప్పుడు ఊరుకుంటాం, మనము ట్రై చేసేస్తాం గట్టిగాను. చక్కగా ఎన్ని ముక్కలు తెగాలి ఏంటి అన్నీ కరెక్ట్గా చూసుకుని ముక్కలు పెద్దగా ఉండాలన్నమాట. లాస్ట్లో నేను కూడా నాలుగు ముక్కలు కొడతానని నేను ట్రై చేశాను, బాగానే వచ్చింది. ఆవకాయ పచ్చడికి అంతా ప్రిపరేషన్ ఉందా, అమ్మ చెప్పుద్ది కొలతలు.
కేజీ నూనె, తవుడు ఉప్పు, మూడు సార్లు కారం,
అమ్మ ఇప్పుడు అలా కలిపి
ఆవపిండికి
మూడు సార్లు పోయి దగ్గరికి దాంతో తౌడు వచ్చి సగం
కంగారు పడకు, అదే జిగురు అయిపోతుంది. ఏది జిగురు అవ్వదు కానీ.
చాలు చాలు, ఇంకో సగం పోయి
పోయి చాలు. ఏ చాలు.
జాయిగా కళ్ళలో చాలు చాలు చాలు, ఎదరికెళ్ళకో.
మూడు సార్లు ఆవపిండి,
చాలు, ఓకే ఓకే
నీళ్ళు అటు వెళ్ళు.
తవుడు ఎల్లుల్లిపాయలు, అది ఉప్పు ఉప్పు వేసాను, అన్నీ వేసాను.
అయిపోయింది.
ఇంకా
అమ్మాయి మెంతులు వేసేదాను కొద్దిగా
మెంతులు కూడా బాగుంది, కొద్దిగా మెంతులు అందులో ఉన్నాయి.
దాని ప్లేస్ చూడమ్మ.
ఫ్యాన్ వేసేస్తావా?
అది
వేయచ్చు, వేసి వేసి అంటే పోసేటప్పుడు
వేసేది ముందు పోసినప్పుడు మాట్లాడితే స్లోగా
ముక్కలు కొంచెం వేసేసినా
చిన్న ప్లేట్ తెచ్చుకుంటే సుఖం అమ్మాయి.
జరగ జరగ
అది జరగదు కానీ కొంచెం కొంచెం
వస్తున్నాను. ఈ జాడీ రంగు ఉంచలాడుతుంటవా?
ఇంకా నువ్వు అది అలా చేసుకున్నాను.
అమ్మ అయితే ప్రిపరేషన్ బాగా చెప్పింది, కాకపోతే వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని నేను చెప్తున్నాను చూడండి. కొంచెడు మామిడికాయ ముక్కలకి చక్కగా పెద్ద ప్లేట్లో పోసుకొని కేజీ నూనె, ఆ చెంబు వచ్చి కేజీ నూనె పడుతుంది అనమాట. ఆ ముక్క కొంచెడు ముక్కలకి కేజీ నూనె చక్కగా సరిపోద్ది, ఇంక మనం ఏమీ చేయక్కర్లేదు పర్ఫెక్ట్గాను. ఆవు పిండి వచ్చేటప్పటికి మూడు సార్లు అనమాట తవుడు పోసి మళ్ళీ ఆరు సార్లు పో సాళ్ళు మధ్య సగానికి పోతే సరిపోద్ది అనమాట. ఇంకా అక్కడికి ఆవు పిండితో క్లియర్ అయిపోతుంది. అది కొంచెం సగం పోసింది సరిపోద్ది అక్కడికి. ఇంకప్పుడు కారం ఏంటంటే మూడు సార్లు సేమ్ తవుడు పోసి ఇంకో చిన్న సాల్ట్ డబ్బాతో సాల్ట్ పోతుంది. ఇది నెక్స్ట్ ప్రాసెస్. ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా తవుడు అనమాట. ఇంకా ఉప్పు కూడా తవుడు పడుతుంది అనమాట. చక్కగా ఉప్పు కూడా వేసేసుకుంటే మనకి ఇంకా చూడక్కర్లేదు అనమాట. ఇంకా ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. మనం మూడో రోజు కలిపేటప్పటికి కొంచెం ఏదైనా తక్కువ ఎక్కువ ఇంకా అసలు ఏమీ చేయక్కర్లేదు, అన్ని రకాలు సరిపోతాయి. ఏదన్నా ముక్కని బట్టి ఉప్పు ఏదైనా పడితే లైట్గా పట్టచ్చేమో. మెంతులు జస్ట్ రెండు స్పూన్లు వేద్దాం, ఇంకా అంతకన్నా ఎక్కువ వేయదు అనమాట. ఈ ప్రిపరేషన్ అంతా అయ్యాక మనం లాస్ట్లో ఊరుకుంటామా, అన్నం కలిపేమన్నం గట్టిగాను అన్నం గట్టిగా వేసారు. ఆవకాయ పచ్చడి రమ్మని రాని రాని అంటున్నాం, ఎందుకంటే మూడో రోజు కలిపింది టేస్ట్ వేరు, అప్పటికప్పుడు ఇంకా టేస్ట్గా ఉన్నట్టు ఉండదు. ఆ నూనె ఆ ఫ్రెష్ నూనె కదా, అసలు చాలా టేస్టీగా ఉంటుంది నువ్వుల నూనె. దాని తగ్గట్టుగా ఆవకాయ ముక్కలు కూడా ఉప్పు అప్పుడప్పుడే పడతా పడతా ఉంటాయి కాబట్టి మొత్తం అయితే ఫుల్గా వేసి అసలు ఏంటమ్మా అని రెడ్డిష్గా బాగా కలిపాము. ప్లేట్లు చూడండి ఎలా వచ్చినాయో, వరద బాధితులు ప్లేట్లు అన్నట్టు ప్లేట్లు పట్టుకుని వచ్చేసాం. ఒక ముక్క అంతంత ముద్దలు అనమాట. మా నాన్నగారు చే గుప్పుడు చూసారు ఎంత పడుతున్నారు, మామూలుగా చిన్న మాకై ఒకరికైతే కడుపు నిండిపోద్ది.
ఇప్పుడు ఇప్పుడు మూలన ఉంటుందిలే నూనెలో.
సెకండ్ బ్యాచ్ కూడా కల్పించాము ఇంకా కావాలని.
ఉండే.
మధ్యాహ్నం భోజనాలు గట్రా లేవు, అప్పటికే పదకొండు అయింది. ఇంకా సరే మేము భోజనాల సెక్షన్ పెట్టుకోము, ఆవకాయ అన్నం తినేస్తామని ఫుల్గా కలిపేసుకొని అసలు ఫుల్ కలర్ఫుల్ అనమాట. ఎంత బాగుందంటే మేనగోళ్ళు కూడా అసలు వదలలేదు అబ్బా, అంత టేస్టీగా ఉందనమాట. ఒక్కొక్కళ్ళు అన్నయ్య, నా నాన్నగారు, మా అమ్మ అందరూ కూడా చక్కగా నాకు చూడండి ఆ ముద్ద అలా పిసకడం అన్న ఇష్టం అనమాట. అలా పిసుకుని ఆ ముద్దని అలా గట్టిగా నొక్కి తింటే ఉంటుంది.
వావ్, ఎక్సలెంట్గా ఉంది.
సులభ
చక్కగా ప్లేట్లలో పెట్టుకుని అక్కడికక్కడ కూర్చుని తింటే ఉండదు. ఇదిగో మన ప్లేట్ అనమాట. మనం కూడా అసలు ఎలా ఉందంటే అసలు ముద్ద తింటే అమృతంలా ఉందనమాట.
ఏమండోయ్, గోదావరి అండి, గోదావరి ఆవకాయ పచ్చడి అండి అన్నంలో
ఏ బాబు నీకు నెల ఎప్పుడు అసలు?
ఒరేయ్ కనకు తినేది ఎక్కడ కట్టుకేంటి?
కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఎర్ర ఎర్రగా సూపర్ సూపర్గా ఎంత ఎంత బాగుందండి.
అనే ఇవాళ ఎవరైనా వచ్చినా చెప్పుకోరు, బయటికి రానివ్వరు.
మా మేనగోళ్ళు నేనునండి ఆవకాయ వేసి తింటున్నామండి.
పువ్వులాగా ఉన్నారండి.
దాని రుచి వేరండి బాబు. చాలా.
భోజనాల సెక్షన్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఆ మాగాయ ముక్కలు కూడా రెడీ అయినాయి. అంటే మధ్యాహ్నం వరకు చీర మీద పలచగా ఎండబెట్టాము. ఇంకా అంటే సమానంగా, అంటే మరీ తడి కాకుండా మరీ పొడి కాకుండా మామూలుగా ఇలా చేత్తో పెట్టుకుంటే ముద్ద అయితే చాలంట, ఆ తేమ ఉంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మా మాగాయ ముక్కలు రెండు కొంచాలు అయినాయి. మామూలుగా కొంచుడికి ఇందాక మళ్ళీ తవుడుప్పు, తవుడు ఆవుపిండి, చేరు కారం, తవుడేమో ఎల్లుల్లిపాయలు, ఇంకా మెంతులు లైట్గా వేసాం. ఇంకే సేమ్ ప్రాసెస్ అనమాట. నూనె కూడా సేమ్ కేజీ అనమాట. చక్కగా అలాగ రెండు కొంచాలకి అన్నీ కూడా డబుల్ డబుల్ పోసేసుకుని అన్నీ కలిపేసుకుని మాగాయ కూడా ఎత్తేసింది. కొంచెం ఇలా కలిపితే ముద్ద రావాలన్నమాట చేత్తో, అలా అయితే సరిపోద్ది. ఈ నూనె ఉప్పు అన్నీ కలిపేసుకుని ఇది కూడా బాగా ప్రిపరేషన్ చేసాం. ఇంకా అంటే మాకు మాగాయ తక్కువ తింటారనమాట. మామూలుగా చట్నీల్లోకి కట్ట ఏదన్నా పిల్లలకని అమ్మ వాళ్ళకి ఇష్టం, బనిబాబుకి ఇష్టం అనమాట. అందుకని మాగా కొంచెం తక్కువ పెడతారు. అంటే అందరికీ రెండేసి కొంచాలు ఇస్తే ఒక అర కేజీ డబ్బాడు అలాగా మాగా పచ్చడి వస్తుంది.
పచ్చిమిర్చి దాచుకోవడానికి.
ఇంకా అక్కడ సరిపోద్ది.
నేనే పచ్చి ముక్కలు అంటాను.
ఇంకెందుకంటే మేము టమాటా పచ్చడి పెడతాం, ఇంకా అల్లం బెల్లం బల్లం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇది కూడా జాడీలో కొంచెం నూనె పోసి ఇది ఎత్తేసాము.
పచ్చి ముక్కలు తిరగమంటే ఏమో మా ఫస్ట్ కొండ పప్పు ఇష్టంగా తెలిసింది పచ్చి మాగాయనే మామకి.
ఇది రెండు ఉంచాల జాడీ కాబట్టి దీనికి సరిపోతుంది అనమాట.
ఇంకా అదంతా ఇలా పచ్చి ముక్కలు కాదు, ఎండు ముక్కలు కోసుకుని ఇలా కోసుకుంటే నువ్వు చూడక్కర్లేదు అలాగా.
ఇంకెల్లుండి ఇవన్నీ తిప్పుద్ది అనమాట. ఇవన్నీ తిప్పేసి ఇంకా ఇంకేమైనా కొంచెం ఆయిల్ పోయాలంటే ఆయిల్ పోసేసి శుభ్రంగా
ఆ, అది ఇప్పుడు దానివల్ల ఎక్కువ పట్టేస్తాయి కదా అన్నీని.
ఆ, అదే మరి
ఇంకా మూతలు కట్టేసి ఎవరి మామూలుగా ఒక బీరువాలో అయితే పెట్టేస్తాం.
ఆ నీరు మీద ఇప్పుడు ఏమవుద్ది, ఉప్పు ఎక్కువ పడుతుంది.
అది ఒకటి
జాగ్రత్త.
ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఆవకాయ
ఇది మొఖం.
ఇప్పుడు ఆ సూపర్ సామాన్ ఉంటాయి, ఉప్పు ఎక్కువ పట్టేది.
తీయటంలో కూడా స్పెషలిస్ట్ అనమాట.
అందుకని ఉప్పు కదా చీమ పూర్వకాలం
చక్కగా అంచుల నిండా శుభ్రంగా చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తీసుకున్నాం.
అయితే చికెన్ తిన్నాను ఇలాగని.
ఎండిపోయినట్టు పైకి.
కొంచెము ఫ్రిడ్జ్లో పెడుతుంది.
అయితే ఇంక అప్పటి నుంచి మామ మమ్మల్ని ఇంకా అలాగే వచ్చింది
ఫ్రిడ్జ్లో తక్కువ అంతకుముందు పెట్టేవాళ్ళం కాదు కానీ ఇప్పుడే కొంచెం పెడుతున్నాం, ఎందుకంటే ఆ కలర్ కట్ట అన్నీ ఉంటాయని.
చేసి.
ఇందులో మనకు కూడా సర్దేశారనమాట క్యాను. మన రెండు కొంచాల క్యాను మనకి సరిపడగా మనం సర్దేశాం. ఇంకా నేను ఇంకా ఎందుకంటే ఇది పట్టుకెళ్ళిపోయి మన జాడీలు కూడా సర్దేసుకోవాలి కాబట్టి జాడీలో కావాల్సిన ఆయిల్ బాటిల్లో పోసింది. అంటే కింద పోసి మళ్ళీ కొంచెం ఆవకాయ పెట్టి పైన పోయడానికి ఇక మనం జాడీల్లో పెట్టుకోవాలి కాబట్టి ఇంకా నేను కూడా ఫాస్ట్గా బయలుదేరిపోయాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.